కొంచెం మీరు పక్కన ఏ పైసా పక్కన. అరే రామా
రే మైక్ రా,
అమ్మా చూపించా చూపించు చూపించమ్మా చూపించు పడుకో చూపించా నువ్వు వెనక
మైక్ లేకుండా ఏం చేశారు?
ఏ తమ్మి
మొత్తం ఎన్నేళ్ళ నుంచి చేసుకుంటున్నారు సాగు మరి మీరు? పదమూడేళ్ళు, ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారు సాగు.
అంట
ఇంకా ఇంకా జరుగు పైసా ఇంకా జరుగు చెప్పు.
బ్రో ఫోన్లు కొంచెం
మొత్తం ఇక్కడ ఎన్ని ఎన్ని పొలాలలో చేసిర్రు ఇట్లా? ఓన్లీ మన ఒక్కటేనా, మిగతా వాటిలలో కూడా చల్లిండ్రా?
ఫస్ట్
ఊరంతా అని వచ్చిండ్రా? యాక్చువల్లీ ఊరందరి కోసం అని వచ్చిరా?
జేందర్ కింద పట్టుకో.
ఫారెస్ట్ మేడం ఇట్లా మొత్తం స్ప్రే చేసి మేడం
మొత్తం ఇక కోతకు వచ్చినాక
కోతకు వచ్చిన తర్వాత
పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పట్టు మిర్చి లేదు.
ఇంకోటి మేడం ఆర్ఎఫ్ఆర్ నంబర్ కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ.
నంబర్ ఏది అది అది ఇంపార్టెంట్.
స్లోగా అన్ని వన్ బై వన్ ఇచ్చేస్తాను.
ఇదంతా
అదే హెల్ప్ మామ
కొద్దిగా
ఈ రైతులు ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఇష్యూ నంబర్ ఇష్యూ అయిపోయింది అక్క.
జయేందర్ కొద్ది
రమావత్ ప్రకాష్ హరిచంద్ ప్రకాష్ మీరు Harichand father land is die
ఇద్దరు Kaleshwaram project.
అన్నకు అన్న కొద్దిగా వెనక జరుగు. కొద్దిగా వీడియో
జరా ఏక్ మినిట్. మన ఈ రెండు గ్రామ పంచాయతీలు మూడు గ్రామ పంచాయతీలలో గత పదిహేను సంవత్సరాల నుంచి మంచిపార రిజర్వాయర్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పోడు పట్టాలు ఇవ్వలేదు. అయితే మొన్న రీసెంట్ గా ఈ గవర్నమెంట్ రాకముందు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ రాకన్నా ముందు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అక్క వచ్చేసి ఏమన్నారంటే మీ గ్రామాలు ముంపు పోనీయకుండా ఆగుతారు అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే అదే గవర్నమెంట్ ఈ రోజు అధికారంలోకి వచ్చింది.
బ్రో ఒకసారి చేయదేవా బ్రో, ఒకసారి చేయి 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 పైన నా పైన.
అయితే మా గిరిజనుల తరపున వీళ్ళ తరపున ఒక రిక్వెస్ట్ ఏంటంటే అక్క, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ముంపునకు గురి కానియమని చెప్పేసి వాళ్ళు చెప్పారు.
ముంపులకు గురి గురి కానీ అని చెప్పి చెప్పారు. అయితే మా డిమాండ్ ఏంటంటే ముంపు గురి కావట్లేదు కాబట్టి మీ త్రూ ప్రభుత్వానికి ఒకటే నివేదిక కాక మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవుతలేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఇదే పంచిపా రిజర్వాయర్ మీద ప్రాజెక్ట్ కట్ట మీద వచ్చేసి ముంపున గురి కాని అను మీకు ఇక్కడనే ఉంచుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచిపాలు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా మా గిరిజనుల తరఫున మీ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపు గురి కావట్లేదు, పోడు పట్టాలు ఇష్యూ చేయమని చెప్పారు. నాకు మూడు గ్రామ నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక వేల రెండు వేల రెండు వేల మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలక్క. ఆ ప్రాజెక్టు ముంపు గ్రామ అయితే రిమార్క్ రాసి పెట్టారు.
ఇంతకుముందు అది కూడా రెడీ అయింది అక్క. అక్క అది కూడా రెడీ అయింది కానీ మాత్రం దాంట్లో ఆపేసిరి. పోడు పట్టాల భూములకు రెడీ అయింది, దానికి ఆపేసిరి ఆపేసిరి ఆపేసిరి.
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్క మళ్ళా?
అయితే అక్క ఈయన చేసిండు కదా.
మీ మీద పెట్టిరా?
అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు. ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాల్సి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు అక్క. ఇప్పుడు పాపం తిన సఫర్ అవుతారు. మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు.
అవును,
ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చలనం లేదు. ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయన సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిన తిరుగుతున్నాడు పాపం.
డెఫినెట్.
ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు. ఏదో నా ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఈ చుట్టూలో వచ్చింది?
ఈ చుట్టూలా ఒక ఒక వెయ్యి ఎకరాలు ఉంటాయి మేడం. వెయ్యి ఎకరాలు మూడింది, ఒక్కటిది కాదు, వెయ్యి ఎకరాల దాకా ఉంటుంది.
వెయ్యి ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలు. ఈ పాతలో పాత లీడర్లు లేరా? ఇది మాకు రైతులకు మాత్రం గిట్లనే ఒత్తేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు. తర్వాత టండాలచ్చని మాకు మంచి గొప్పగా మాట్లాడి తాగిచ్చి మరి రైతులు కానీ చెడగొడుతురు అంతే. కానీ రైతుల కోసం ఇది బాగుపడితే మేము సగ బాగుపడతాం. రైతులు బాగుపడితే మాకు సుఖ ఒక న్యాయంతో మీకు సుఖ చట్టంలో తీసుకొస్తే ఈ లీడర్ల మాట వినకుండా ఈ రైతులకు మంచి చేస్తే మేము సుఖ మీ ఏమంటాను మేము సాగుతలకు మేము ఉంటాం.
Thank you, thank you.
Actually ఇక్కడ హద్దులు వేసారు మేడం ప్రాజెక్ట్ అని.
ఎప్పుడు?
ఇప్పుడు మన టీఆర్ఎస్ పీరియడ్లో అంటే ఈ ప్రాజెక్ట్ అని కింద చేసుకోమన్నారు. మళ్ళీ ఈ బౌండరీ వేసారు, ఇక్కడ హద్దులు ఇక్కడ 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 ఫారెస్ట్ వేసారు.
అవును అవును.
అయినా కానీ మాకు చేయని ఇస్తలేరు. అంటే పైన దాటితే మీరు పైన దాటద్దు అన్నారు.
బాగా ఒత్తిడి చేస్తున్నారు మేడం.
మేడం ఇదిగో
ఈ బౌండరీ హద్దులు
వాటి కింద ఉన్నాయని చేసుకోవచ్చు కానీ చేయనిస్తలేరు.
అది ఆ విషయమైనా కానీ
చేయిస్తారు.
ఈ లీడర్లు ఎందుకంటే మాకు ఒత్తేస్తారు ఏంటంటే మాలము తెలుసా, ఈ తేపకు నలుగురు ఒక పార్టీ తీసి మాకు ఒత్తేస్తారు అంతే. మా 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 లీడర్లే కానీ పార్టీ పార్టీల విషయం కాదు, మాకు రైతులు బాగుపడాలని మీరు చేస్తేనే మీకు మీ
ఏ పార్టీలకేం సంబంధం లేదు, రైతులకు రైతులే ఉంటారు కదా.
ఫారెస్ట్ మరీ ఘోరంగా మరీ
దృష్టిలో ఉంటుంది మాకు.
అర్థమైంది.
పిండిస్తున్నారు. మరీ అంటే
ఫారెస్ట్ వాళ్ళే బాగా
అక్క మనకు అక్క మనకు పార్టీ బీటీ ఏం సంబంధం లేదు.
రోడ్ కింద కూడా ఉన్నాయి మేడం. ఫారెస్ట్ వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు.
మనకు ఎవరు మనకు హెల్పింగ్ చేస్తే వాళ్ళదే.
అంతే మరి.
పార్టీ బీటీ సమస్య ఏం లేదు మనకు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, రైతులకు, ప్రెస్ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మనము తెలంగాణ వచ్చినాక మంచిప్ప ప్రాజెక్టు పెద్ద చేసుకోవాలి, కట్టుకోవాలి అనుకొని అప్పుడు ఒక ఆలోచన ఉండే.
అవును
ఆ తర్వాత మనం చేసుకోలేకపోయినాం.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మనకు ప్రచారానికి వచ్చినప్పుడు అంతటా కూడా నేను ఇది కట్టను ప్రాజెక్టు, మీరు ఎక్కడోళ్ళు అక్కడికి పట్టాలు ఇస్తామని చెప్పింది.
అవును చెప్పి
ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను, కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ఒకటే, ప్రాజెక్టు కట్టనప్పుడు ఇది ఇయ్యాల కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు.
సరే మేడం.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మాత్రం నేను హెచ్చరిక. ఒకటి. రెండు, కలెక్టర్ గారు ఈ తొమ్మిది తండాలలో ప్లస్ రెండు జీపీలలో, ఒకటి మంచిప్ప, ఒకటి అమరాబాద్, బైరాపూర్, ఈ మూడు జీపీలు ఆల్మోస్ట్ తొమ్మిది తండాలు ఇంకా అటు కూడా ఉన్నాయి.
అమరాబాద్, బైరవ్
ఆ అన్నిట్లో కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. వాటికి ఇమీడియట్గా పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
Right, okay.
దానికోసం వెంటబడి దానికోసం వెంటబడి తప్పకుండా చేపిస్తాం. అంటే పట్టాలు ఇప్పుడు ఇంట్లో కాళేశ్వరం అని ఉన్నది తనది, కానీ కాళేశ్వరం కట్టనని ప్రభుత్వం స్టాండ్ తీసుకున్నది కదా. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని వారికి పట్టా ఇవ్వాలని కోరుతున్నాను. ఇట్లాంటివి ఉన్నాయి. మిగతా పట్టాలైన వాటిలలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా, పంట చేతికొచ్చిందండి, ఎంత దారుణం, ఫోటోలు చూస్తుంటే బాధ అవుతున్నది. మొత్తం పంట చేతికొచ్చిన దాని మీద విషం చల్లిపోవడం అంటే ఎంత అన్యాయం. రైతు ఎంత ఆగమవుతాడు. పోనీ పంట కోసుకొని వచ్చు కదా, కోసుకొని కట్టడి చేయొచ్చు, అట్లా కూడా చేయొచ్చు.
బ్రో చెయ్యి కొంచెం లేపు బ్రో.
కానీ ఇంత నిరంకుశంగా, ఇంత కర్కశంగా ప్రభుత్వాలు ఉండడం కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు అంటే ప్రజల్ని పిల్లలాగా చూసుకోవాలి, అంతేగాని ఇంత దారుణంగా ఉండడం అన్నది అన్యాయం. ఖచ్చితంగా ఇక్కడ రైతుల పక్షాన్ని నిలబడతాం. ఈ మొత్తం మంచిప్ప చుట్టుపక్కల ఉండేటటువంటి అందరు రైతులకు కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కలెక్టర్ గారు ఇమీడియట్గా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఈ జిల్లాలో ఉండేటటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. ఒకసారి ఫస్ట్ ఇవాళ కోరుతున్నాం, వాళ్ళు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా కొట్లాట కూడా వేస్తాం మీ పక్షాన, అలా ఇబ్బంది ఏం లేదు. Thank you. జై తెలంగాణ. అయితే ఆత్మహత్య చేసుకోవడానికి మరి ప్రయత్నం చేసినటువంటి తమ్ముడు ప్రకాష్ గారు, నేను ఒకటే కోరుతున్నా, ధైర్యంగా ఉండాలి. మేమందరం మీకు అండగా ఉన్నాము. అసలు ఆత్మహత్య లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మనం ఉల్టా కొట్లాడాలి ప్రభుత్వంతో. ఇది మీ హక్కు, ముప్పై ఏళ్ళకెళ్ళి సాగు చేసుకుంటారు కాబట్టి మీకు పట్టాలు ఇప్పించుకుందాం. ఆత్మహత్య లాంటి ప్రయత్నాలు దయచేసి చేయొద్దు, ధైర్యంగా ఉండాలమ్మా. Thank you. జై తెలంగాణ.
అక్క చెప్పారు మొన్న సిపి గారికి.
ఏం కాదు, ఏం కాదు, వస్తుంది భూమి వస్తుంది. మనం గట్టి మాట్లాడదాం అట్లా, మీరేం బాధపడద్దు, ఓకేనా? అట్లా చేయొద్దు అన్న. బాయ్. ఫారెస్ట్.
వెనక వెనక
రే మైక్ రా,
అమ్మా చూంచా చూంచు చూంచమ్మా చూంచు పడుకో చూంచా నువ్వు వెనక.
మైక్ లేకుండా ఏం చేశారు?
అదే ఫారెస్ట్ వాళ్ళు వచ్చేది.
ఏ తమ్మి
నా ఫోన్
మొత్తం ఎన్నేళ్ళ నుంచి చేసుకుంటున్నారు సాగు మరి మీరు? పదమూడేళ్ళు, ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారు సాగు.
అయ్యో అన్న ఒక్క నిమిషం, జలేందర్ ముంగట్రా, మొత్తం ఈయన ఇష్యూ మొత్తం ఈయన చెప్తాడు అక్క.
అంట
ఇది సర్వే కూడా చేసిర్రు మేడం.
ఈయన ఆత్మహత్య చేసుకుంటాడు. జర్రా పాంచ్ మినిట్ బ్రో,
వెనక వెనక జరుగు పైసా వెనక జరుగు చెప్పు.
బ్రో ఫోన్లు కొంచెం
అన్న కదా ఫోన్.
మొత్తం ఇక్కడ ఎన్ని ఎన్ని పొలాలలో వేసిర్రు ఇట్లా?
Three acres madam, three acres మన ఒకటే మన ఒకటే మేడం.
only మన ఒక్కటేనా, మిగతా వాటిలలో కూడా చల్లిండ్రా?
ఫస్ట్ స్ప్రే చేసేసారు మేడం ఆల్రెడీ. మక్కలు ఇట్లా చనిపోయినాయి.
ఊరంతా అని వచ్చిండ్రా? యాక్చువల్లీ ఊరందరి కోసం అని వచ్చిరా?
ఫారెస్ట్ మేడం ఇట్లా మొత్తం స్ప్రే చేసేసారు మేడం ఆల్రెడీ.
ఫోటో దిగాడు కూడా కెమెరా దిగాడు
మొత్తం కోతకు వచ్చినాక
అంటే గత
కోతకు వచ్చిన తర్వాత
పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి
ఇంకోటి మేడం ఆర్ఎఫ్ఆర్ నంబర్ కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ.
నంబర్ ఏది అది అది ఇంపార్టెంట్.
స్లోగా అన్ని వన్ బై వన్ ఇచ్చేసాను.
ఇదంతా
నంబర్ ఇష్యూ అయిపోయింది.
రమావత్ ప్రకాష్ హరిచంద్ ప్రకాష్ హరిచంద్
రెండు గ్రామ పంచాయతీలు, మూడు గ్రామ పంచాయతీలు గత పదిహేను సంవత్సరాల నుంచి మంచిపాడు రిజర్వాయర్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పోడు పట్టాలు ఇవ్వలేదు. అయితే మొన్న రీసెంట్ గా గవర్నమెంట్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చారు. వచ్చేసి ఏమన్నారంటే మీ గ్రామాలు ముంపు అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదే గవర్నమెంట్ ఈ రోజు
బ్రో ఒకసారి చేయలేవా?
అయితే మా గిరిజనుల తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే అక్క, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ముంపునకు గురి కానియమని చెప్పేసి వాళ్ళు చెప్పారు, ముంపులకు గురి గురి కాని అని చెప్పేసి చెప్పారు.
పైన పైన
అయితే మా డిమాండ్ ఏంటంటే ముంపు గురి కావట్లేదు కాబట్టి మీ త్రూ ప్రభుత్వానికి ఒకటే నివేదిక కాక మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవుతలేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఇదే పంచిపా రిజర్వాయర్ మీద ప్రాజెక్ట్ కట్ట మీద వచ్చేసి ముంపున గురి కాని అను మీకు ఇక్కడనే ఉంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచిపాలు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా మా గిరిజనుల తరఫున మీ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపు గురి కావట్లేదు, పోడు పట్టాలు ఇష్యూ చేయమని చెప్పండి. నాకు మూడు గ్రామ నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక వేల రెండు వేల రెండు వేల మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలక్క. ఆ ప్రాజెక్టు ముంపు గ్రామ అయితే రిమార్క్ రాసి పెట్టారు.
ఇంతకుముందు అది కూడా రెడీ అయింది అక్క, అక్క అది కూడా రెడీ అయింది కానీ మాత్రం దాంట్లో ఆపేసిరి. పోడు పట్టాల భూములకు రెడీ అయింది, దానికి ఆపేసిరి ఆపేసిరి ఆపేసి
నాలుగు
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్రమంగా?
అయితే అక్క
మీ మీద పెట్టిరా?
ఓకే.
ఈయన చేసిండు కదా, అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు.
ఈయన
ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాల్సి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు అక్క. ఇప్పుడు పాపం తిన సఫర్ అవుతారు. మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు, ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చలనం లేదు.
అవును,
ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయన సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిన తిరుగుతున్నాడు పాపం, ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు.
డెఫినెట్.
ఏదో నా ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఈ చుట్టూలో వచ్చింది?
ఇంచు ఇక్కడ మేడం
ఈ చుట్టూలా ఒక ఒక వెయ్యి ఎకరాలు ఉంటాయి మేడం.
వంద
వెయ్యి ఎకరాలు మూడింది, ఒక్కటిది కాదు, వెయ్యి ఎకరాల దాకా ఉంటుంది.
వెయ్యి ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలో ఈ పాతలో పాత లీడర్లు లేరా? ఇది మాకు రైతులకు మాత్రం గిట్లనే ఒత్తేస్తున్నారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు. తర్వాత తండాలచ్చని మాకు మంచి గొప్పగా మాట్లాడి తాగిచ్చి రైతులు కానీ చెడగొడుతున్నారు అంతే. కానీ రైతుల కోసం ఇది బాగుపడితే మేము సుగా బాగుపడతాం, రైతులు బాగుపడితే మాకు సుగా ఒక న్యాయంతోనే మీరు సుగా చట్టంలో తీసుకొస్తే ఈ లీడర్ల మాట వినకుండా ఈ రైతులకు మంచి చేస్తే మేము సుగా మీ ఏమంటాను మేము సాగుతలకు మేము ఉంటాం.
Thank you, thank you.
Actually ఇక్కడ హద్దులు వేసారు మేడం ప్రాజెక్ట్ అని.
ఎప్పుడు?
ఇప్పుడు మన టీఆర్ఎస్ పీరియడ్లో అంటే ఈ ప్రాజెక్ట్ అని కింద చేసుకోమన్నారు, మళ్ళీ ఈ బౌండరీ వేసారు, ఇక్కడ హద్దులు ఇక్కడ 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 ఫారెస్ట్ వేసారు.
అవును అవును.
అయినా కానీ మాకు చేయని ఇస్తలేరు. అంటే పైన దాటితే మీరు పైన దాటద్దు అన్నారు.
బాగా ఒత్తిడి చేస్తున్నారు మేడం.
మేడం ఇదిగో
ఈ బౌండరీ హద్దులు
వాటి కింద ఉన్నాయన్ని చేసుకోవచ్చు కానీ చేయనిస్తారు.
అది ఆ విషయమైనా కానీ
చేయిస్తారు.
ఈ లీడర్లు ఎందుకంటే మాకు ఒత్తేస్తారు అంటే మాలము తెలుసా, ఈ తేపకు నలుగురు ఒక పార్టీ తీసి మాకు ఒత్తేస్తారు అంతే. మా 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 లీడర్లే కానీ పార్టీ పార్టీల విషయం కాదు, మాకు రైతులు బాగుపడాలని మీరు చేస్తేనే మీకు మీ దృష్టిలో ఉంటుంది మాకు.
ఏ పార్టీలకేం సంబంధం? రైతులకు రైతులే నిజానికి.